రాష్ట్రంలో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ రామోజీ సరికొత్త కుట్రలకు తెరతీస్తున్నారు. సీఎం ys jagan ప్రభుత్వంపై నిత్యం అసత్య కథనాలతో బురద జల్లుతున్న ఈనాడు అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపేందుకు ప్రయత్నిస్తోంది. చంద్రబాబుకు ఎలాగైనా మైలేజ్ తెచ్చేలా పచ్చపత్రిక ఈనాడులో అసత్యపు కథనాలు వండివార్చి ప్రజలోకి వదులుతున్నారు. అది కూడా ఉచితంగా. అవును, మీరు విన్నది నిజమే. ఇంటింటికి ఈనాడు పత్రికను ఉచితంగా వేస్తున్నారు. పేద పిల్లలు చదివే ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడితే వ్యతిరేకిస్తారు. పిల్లలకు ట్యాబ్లు ఇస్తే ఇతర వీడియోలు చూస్తూ గాడి తప్పుతున్నారని దుర్మార్గపు రాతలు రాస్తారు. రాజధానిలో పేదలకు సొంతింటి కల నెరవేరిస్తే తప్పుడు రాతలు రాస్తారు. అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక వాటిని పక్కన పెట్టిన చంద్రబాబు ఎక్కడా? మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలో 99% అమలు చేసిన సీఎం ys jagan ఎక్కడా? రామోజీ, పేదలకు ప్రయోజనం కలిగించే ఏ కార్యక్రమం చేపట్టినా చంద్రబాబు ఎల్లో మీడియా బురద రాతలు రాస్తూనే ఉన్నాయి. ఇలాంటి పనికి మాలిన కథనాలను ప్రజలు పట్టించుకోవడం లేదు. దీంతో ఈసారి ఈనాడు సరికొత్త ఎత్తు వేసింది. tdpని చంద్రబాబును జాకీలు లేపడం కోసం చివరకు తన పత్రికను ఉచితంగా పంచేందుకు సిద్ధపడ్డారు రామోజీ. ప్రభుత్వంపై, సీఎం ys jagan పై రాసే తప్పుడు కథనాలు ప్రజలకు చేరేలా లక్షల కాపీలు పంచుతున్నాడు రామోజీ. అయినా ఈ పాటలన్నీ చంద్రబాబు కోసమే అని ప్రజలకు తెలుసు. ఎన్ని రాతలు రాసినా, ఉచితంగా పత్రికలు వేసినా నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరన్నది గుర్తుంచుకో రామోజీ.